అయ్యాబు అంటే ఎంత లేదనుకున్నా మన సైడ్ యాభై లక్షలు తక్కువ ఉండదండి బాబు తిరిగి అండి ఆడి పెద్ద ఎదవండి బాబు ఆడి పదే కట్టండి బాబా ఆడు మామూలుగా వాళ్ళ అమ్మకే మానత నుంచి బాధపడతాండి వాళ్ళ నాన్నకే ఆ ఇప్పుడు ఆడికి ఆడి గురించి తెలిసి ఎవరో ఊర్లో వెళ్ళిన తర్వాత చుడుపాట్ల ఊర్లో కూడా తెలియదు బాబు మరి మీరు ఎందుకు వచ్చారు నాకు అర్థం కావట్లేదు మీకు ఎవరు అయితే బాబు ఆడు సాంతం మనుషులు కరెక్ట్ ఊర్లో

ఓ రే నేను నువ్వు తెలిసేసా నేను ఊరు నేను చేసాను ఎలా అవ్వ